నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ సూపర్ అంటే సూపర్ వీడియో చూపించబోతున్నానండి మీకు. thegalu అనమాట. thegalu తవ్వుకుంటున్నాము ఇక్కడ. ఇప్పుడు తేగల సీజన్ వచ్చేసింది కదా, ఇట్లా మా బంధువుల ఇంటికి వచ్చాను. thegalu తవ్విస్తుంది చూడండి. ఈ సీజన్లో మనకి చాలా హెల్త్ పరంగా కూడా మంచిదని చెప్తారు. ఇది ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా.
అవును కూడా వీళ్ళు కూడా రకం
thegalu తవ్వుకొని ఉడకబెట్టుకొని తింటాము, లేదంటే కాల్చుకొని తింటాము, తంపటేస్తాము. తంపడేయడం అంటే ఏం చెప్పు ఒకసారి. తంపటెట్టేస్తారు.
కుండ పెట్టి కుండలో పెట్టి
నవ్వకుండా చెప్పు
కూడా రకం విలువ చెప్పొద్ది.
అత్తా. రైటా? ఇప్పుడు ఎవరు వేస్తున్నారు ఆ తంపట వేసే విధానంలో? బాగుంటాయి అసలు తేగలైతే. తంపట ఎట్టేస్తారు చెప్పు అత్త.
తంపట వీళ్ళు కుండలో పెట్టి బాలిచ్చి పైన మంట వేస్తారు.
కుండలో పెట్టి బోలిస్తే అవి ఎట్టుంటాయి?
అంతే,
కిందే ఉంటాయి అవి,
కుండలైనా ఉంటాయి.
కుండలోనే ఉంటాయి, కింద పడిపోవులే.
ఆ కుండ సెగ తగిలే చెక్క ఉడకాలి. అవి
ఎక్కడ మంటేస్తారు?
ఎక్కడ ఖాళీలో ఖాళీలో
కింద మంటేస్తారా? అది తంపటేయడం.
అంతే.
నేను ఎప్పుడు వేయలే, ఎంటమే కానీ నేను నాకు తెలియదు. ఉడకబెట్టడం, పొయ్యిలో వేసుకొని కాల్చుకోవడమే. వా చూడండి thegalu.
కుండలో పెట్టి ఆ కుండ దబ్బులు ఇచ్చేసేది. దబ్బులు ఇచ్చి ఆమె పైన మంట వేయాలి చాలాసేపు.
ఓహో, పైన మంటేస్తారు తుక్కుబుక్కు.
మంట వేస్తే అప్పుడు ఆ చెక్క ఉడకాలి అవి.
నీళ్ళు లేకుండా అట్టే ఉడికిపోతాయి.
నీళ్ళు బల్లె టమటా వేసే బాగుంటాయి.
అవి బాగుంటాయి, తిన్నా కానీ మనకు తెలియదు అన్నమాట.
అవి మన వల్ల కాదు, మాడిపోతాయో చేత పోతాయి.
ఎట్లా జాగ్రత్తగా తీసుకోవాలో తెగిపోకుండా thegalu పారబట్టుకొని.
అనుభవం ఉండాలి. వాళ్ళకైతే అనుభవం ఇది తంపటేసేది.
టమటా కొట్టేసి రక్క టమటా.
తంపటే వేస్తా అత్త.
చెబుతుంది నా నాకు తెలియదు అవి మాడిపోతాయి. వచ్చి వాళ్ళకి కుండ వాళ్ళు సార్ వచ్చాడు, అవి మాడి బొగ్గులు అయిపోయినాయి.
నువ్వు
అట్ట కాకుండా ఎలాగ తెలుసులే.
ఏదో ఇంకా కాల్చుకొని తింటే కాల్చుకొని తింటాము. వీటిని thegalu ఏమో వీటిలో గుంజు ఉంటుంది, కొట్టుకొని తింటాము. అసలు నా దృష్టిలో మామూలుగా అయితే కల్పవృక్షం అనే చెప్పుకోవాలండి తాడి చెట్టు అయితే. తాడి చెట్లు ఉపయోగపడిన ఉపయోగపడని వ్యర్థం అనే పదార్థమే లేదనమాట. తాటాకులు వచ్చేసి పూరి గుడిసెలు వాడుకునేది, వాటి ఏమంటారు వాటిని ఏమంటారు, తాటి బెరడంతా కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ దొంగలు వాడుకుంటాము. thegalu వాటిని తాటి సీజన్ తాటి కళ్ళు వస్తాయి.
పళ్ళు వస్తాయి.
తినకుండా తా ఉంటే తాటికల్లు తీస్తారు, తాటి ముంజులు కానీ తాటి ముంజులు అలానే వదిలేసి తాటి ముంజులు అవి ముదిరిపోయాయి అంటే తాటిపళ్ళు, తాటిపళ్ళు వచ్చిన కానీ దాంట్లో స్వీట్స్, తాటిపండుతోటి బోల్డన్ని స్వీట్లు చేయొచ్చు, బూరెలు చేయొచ్చు, ఎన్ని చేయొచ్చు. ఆ తర్వాత తినేసిన తర్వాత తాటిపళ్ళు తినిన తర్వాత ఈ తాటి ముట్టలు తీసుకుని ఇక్కడ వేసుకుంటే నీళ్ళు అప్పుడప్పుడు చల్లు నీళ్ళు చల్లుతారు అంతే కదా, అప్పుడప్పుడు చల్లితే ఇవి వచ్చేస్తాయి thegalu. వీటిపైన సైంటిస్టులు పరిశోధన చేశారో లేదో తెలియదు కానీ అద్భుతమైనటువంటి ఆహార పదార్థం అండి ఇదైతే.
ఇట్లా
నిజంగా చాలు. ఇది కూడా పగల కొట్టుకొని తినాలి, ఎంత బాగుంటుందో దీంట్లో. ఒకసారి ఎప్పుడో వీడియో కూడా తీసానండి పిల్లలంతా కొట్టుకొని తినేటప్పుడు వీటిని. ఉందా ముద్దుగత్తే ఒకటి కొట్టి చూద్దాం.
ముద్దుగత్తలేదు.
అమ్మా అవునా, ఏందో చెప్తుంది.
ఏందంట అయిపోయిందా వీడియో?
ఇంకా ఉడకబెట్టుకొని మీకు చూపిస్తాను వీడియో అయితే. వేడ తీసుకొని ముందు ఆడ కోసేసుకుని కోయి తేసేయి చేసేయను పని చెప్తా అని ఆ విధంగా కోసేసుకుని ఎక్స్ట్రాగా ఉండేవన్నీ శుభ్రంగా నీళ్ళలో కడుక్కొని ఆ బురదంతా పోయిన తర్వాత చక్కగా ఉడకబెట్టుకుని తినేస్తాను అనమాట. కొన్ని పొయ్యిలు వేసుకుని కాల్చుకుంటా, నాకు పొయ్యిలు వేసుకుని కాల్చుకునే బాగా ఇష్టం. ఆ ముట్లన్నీ కూడా ముట్లు అంటాం మేము, మీరేమంటారు మీరు చెప్పండి కామెంట్స్లో. వీటిని అయితే మేము ముట్లు అంటాం అనమాట. ఇది కూడా వేస్ట్ పోదండి ప్రతి ఒక్కటి. ఇవన్నీ కొట్టుకొని తిన్న తర్వాత పొయ్యిలో వాడుకుంటాం అనమాట ఎండిపోయిన తర్వాత. ఈ బుర్రలు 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 కత్తి పెడతా భలే వాస్తారు, నాకు రానే రాదా. చాకే
నాకు చాకు అలవాట్లేదు.
చాలామందికి అదే మన ఊళ్ళో అంటారు.
ఈ చిన్న తేగ చూడు ఎట్టొచ్చింది.
నాకు లేత తేగలండి భలే ఇష్టం అసలు.
ఇదేనరా పిల్లకాయలా?
ఎంత తినవా
కత్తి తినవా? తింటా.
ఏంటి అక్కడ ముగ్గులు చూపిస్తారండి మా ఏం భలే వేస్తుంది ముగ్గులు.
భలే ఉంది ఇల్లు.
షా అరబాక ముగ్గులు చూపిస్తున్నా చూడండి ఎట్లా వేస్తుందో ముగ్గులు ఈవిడ.
ఈవిడ
ఇదిగో నువ్వు మాట్లాడావు అనుకో నీ మాటలన్నీ వినపడతాయి చెప్తున్నా.
నువ్వు లోడు ఇప్పుడు వద్దులే పో.
ఇదిగోండి తాగలన్నీ కూడా శుభ్రం కడిగేసుకున్నా ఇసుకంతా పోయేలాగా. ఇప్పుడు వీటిని కట్టెల పొయ్యి మీద పెడుతున్నా. అన్నీ ఉడకబెట్టుకోవట్లేదు ఎందుకు, కొన్నే సరిపోతాయి. కొన్ని ఇలా పెట్టేసుకుంటున్నాను కట్టెల పొయ్యి మీద. కాసిన్ని వాటర్ కూడా పోసుకోవాలా. పెట్టేస్తానులే మిగతా tegalu కూడా. ఇగో ఇవి కూడా పెట్టేస్తాను. ఇలా పొయ్యి మీద ఉడికించుకుంటే రుచే వేరండి అసలు కట్టెల పొయ్యి మీద.
ఇలా పొడుగ్గా ఉన్నాయి కదా, కొంచెం లోపలికి నొక్కేస్తాయి ఇవి, లేకపోతే మూత పెట్టడం కష్టం అయిపోద్ది అనమాట. ఇలా పెట్టేసి పొయ్యిలో మంటేస్తాను. కొన్ని వచ్చి పొయ్యిలో పెడతాను. ఇవి అయితే ఇప్పుడే పెట్టను, లాస్ట్లో పెడతాను అనమాట. కొన్ని నీళ్ళు పోసుకున్నాను కదా, మూత పెట్టేస్తున్నాను. పొయ్యిలో కట్లు పెట్టేసుకొని మంటేసుకుంటే ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి కూడా కొంచెం లాస్ట్లో పెడతానన్నమాట మిగిలిన thegalu ఇవి. ఎందుకంటే పొయ్యిలో పెడితే ఇవి ఇప్పుడే పెట్టేసామంటే పొయ్యి మండదు, అందుకోసం అనమాట పొయ్యిలో పెట్టేస్తున్నాను చిన్నగా. ఇవి అయితే ఉడకడానికి ఫార్టీ టు సిక్స్టీ మినిట్స్ అయితే పడతాయండి, టైం పడతాయి ఉడకడానికి. లేదంటే ఏదో కసకస అంటూ ఉంటాయి అన్నమాట తింటూ ఉంటే. చిన్నగా మండుతూ ఉంటుంది, పెద్ద మంట పెట్టకుండా కొంచెం చిన్నగానే మండించుకుంటూ ఉంటే త్వరగా, అంటే నిదానంగా లోపల నుంచి కుక్ అవుతాయి అన్నమాట. ఇది అంతా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకైతే. ఈ మధ్య తాటి తేగలతోటి బోల్డన్ని రెసిపీస్ కూడా చేస్తున్నారు కదా. ఒకప్పట్లో అయితే ఇవన్నీ తెలుగు ఉడకబెట్టుకోవడం, కాల్చుకోవడం, లేదంటే తంపటేసుకొని తినడమే తెలుసు అనమాట. ఇప్పుడైతే బోల్డన్ని వంటలు చేసేస్తున్నారు ఈ తేగలతో చేయడం అంతా కూడా బోల్డన్ని వంటలు చేసేస్తున్నారు అనమాట. అలా ఉన్నాయి మారిపోయిన రోజులు. మీడియా వచ్చేసి యూట్యూబ్లో బోల్డన్ని వంటలు, కాంపిటీషన్స్ అన్నీ పెరిగిపోయిన తర్వాత మంచిది అలా రావడం కూడా. బోల్డన్ని వంటలు చేయడం, కొత్త కొత్త వంటలు ట్రై చేయడం కూడా మంచిదే అంతా కూడా. ఇవైతే మీకు అన్నీ ఉడికిన తర్వాత నేనైతే మీకు చూపిస్తానండి. ఒక వన్ అవర్ తర్వాత చూస్తున్నా అండి. ఈ లోపల నేను పని చేసుకుంటా ఉన్నాను అనమాట. మిట్ట మధ్యాహ్నం అయిపోయింది, ఉడికిపోయినాయి, చక్కగా ఉడికిపోయినాయి అనమాట. చల్లారిపోయినాయి కూడా. తింటా ఉన్నాను, బాగా ఉడికిపోయినాయి. అదండి వాళ్ళ వీడియో. Thank you, bye.